Please like and subscribe. ఇంకా సుమతి మాటలు చేష్టలతో ఇంకా మహాలక్ష్మిలో అనుమానాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటాయి. ఎవరు ఆమె, ఎక్కడి నుంచి వచ్చిందని పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. సుమతికి ఆమెకి మధ్య ఉన్న సంబంధం ఏంటో అర్థం కాక కొట్టుకుంటూ ఉంటుంది. ఎలాగైనా తాను ఎవరో తెలుసుకోవాలనుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన జన మహాలక్ష్మిని పలకరించి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. మార్నింగ్ ఇంటి ముందు జరిగిన కారు ప్రమాదం గురించి డౌట్గా ఉందని అంటుంది. జనార్దన్ అంటే అది ఎవరైనా ప్లాన్ చేసి ఉంటారా అనుకుంటున్నావా అని అంటే మహా ప్లాన్ అని నేను అనుకోవడం లేదు, జస్ట్ యాక్సిడెంట్ మాత్రమే అని అంటుంది. జన ఇంకా అప్పుడు మరి నీ డౌట్ ఏంటి అని అంటే ఇంకా మహా ఆ ప్రమాదం నుంచి రామ్ ప్రీతులను సేవ్ చేసిన ఆ విద్యాదేవి పైనే డౌట్గా ఉంది అని అంటే ఇంకా జనార్దన్ ఆవిడపై డౌట్ ఎందుకు మహా అని అంటే ఇంకా మహా రామ్ ప్రీతులను కాపాడితే నేను కాపాడాలి, లేకపోతే సీత కాపాడాలి, కానీ ఏ సంబంధం లేని ఆవిడ ఎందుకు హడావిడి చేసింది, ప్రాణాలు తెగించి మరి ఆ ఇద్దరిని ఎందుకు కాపాడినట్లు అని అంటే ఇంకా జనార్దన్ ఇదివరకు కూడా ఆమె రాముని కాపాడింది కదా అని చెప్పి అంటే ఇంకా మహా లేదు జన, ఆవిడ వచ్చినప్పటి నుంచి గమనిస్తున్న ఆమె పద్ధతి మాట అంతా వేరేలాగే ఉంది అని అంటే ఇంకా అప్పుడు జనార్దన్ ఆవిడ పద్ధతి అంతేనేమో అని అంటే ఇంకా మహా తాను రామ్ ప్రీతితో నడుచుకునే తీరు చూస్తుంటే నాకు సుమతియే గుర్తొస్తుంది, సుమతి గురించి తనకు తెలిసినట్టు మాట్లాడుతుంది, ఆవిడే సుమతి అని నాకు అనిపిస్తుంది అంటే ఇంకా జనార్దన్ ఆవిడ సుమతి ఎలా అవుతుంది, వాళ్ళిద్దరికీ అసలు పోలికే లేదు కదా అని అంటే ఇంకా మహాలక్ష్మి రూపంలో పోలిక లేకపోవచ్చు కానీ ఆమె మాటల్లో ప్రవర్తనలో అంతా సుమతి లాగే ఉంది అని అంటుంది. ఇంకా జనార్దన్ సుమతి గురించి మీ మధ్య నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా, ఎవరిని చూసినా అలాగే అనిపిస్తుంది అని అంటే ఇంకా మహాలక్ష్మి అది తెలియాలంటే ఆవిడకు ఒక టెస్ట్ పెట్టాలి, నువ్వు నేను చెప్పినట్లు చేస్తే ఆవిడ సుమతి అవునో కాదో తెలిసిపోతుంది అని అంటుంది. ఇంకా మహాలక్ష్మి చెప్పిన ప్లాన్ చేయమని ఇంకా జనార్దన్ చెప్తుంది. ఇంకా ఇది పద్ధతి కాదని చెప్తాడు. కానీ మహా ఫోర్స్ చేసి ఇంకా అతన్ని ఒప్పిస్తుంది. ఉదయం జరిగిన ప్రమాదం గురించి తలుచుకొని ఇంకా సీతారాం బాధపడుతూ ఉంటారు. ఇంకా ప్రమాదం నుంచి కాపాడిన విద్యాదేవికి రుణపడి ఉన్నామని అనుకుంటారు. ఇంకా ఆవిడకు మనకు ఏదో సంబంధం ఉంది కాబట్టి నిన్ను రెండుసార్లు ప్రమాదం నుంచి కాపాడగలిగింది అనుకుంటారు. నీలో ప్రీతిలో తన పిల్లల్ని చూసుకుంటుందని ఇంకా టీచరే చెప్పారని చెప్పి ఇంకా రామ్తో సీత అంటుంది. ఇంతలో జనార్దన్ విద్యాదేవి దగ్గరకు వెళ్ళి సుమతి అని పిలుస్తాడు. ఆమె ఆ పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి తిరిగి చూస్తుంది. సుమతి అని పిలిచినా ఆశ్చర్యపోతున్నావా అని అంటాడు. నువ్వు సుమతి అని కనిపెట్టేశానని షాక్ అవుతున్నావా అంటాడు. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని కాపురం చేసిన వాడిని నాకు తెలీదా నువ్వెవరో అంటాడు. నువ్వు ఇంటికి వచ్చిన మొదటి రోజే నాకు నీపై డౌట్ వచ్చింది అంటాడు. ఆ రోజు నుంచే నిన్ను గమనిస్తున్నాను అంటాడు. నీ నడవడిక మొత్తం గమనిస్తున్నానే, సుమతిలాగే ఉన్నావు అంటాడు. ఈరోజు నువ్వు ప్రాణాలు తెగించి రామ్ ప్రీతులను కాపాడిన తర్వాత నువ్వే సుమతి అని నిర్ధారణ అయిపోయింది అంటాడు. దురదృష్టవశాత్తు నువ్వు మాకు దూరం అయ్యావు, నీ రూపం మారిపోయినంత మాత్రాన నేను కనుక్కోకుండా ఎలా ఉంటానని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. నీ ఇంట్లో నువ్వు దొంగలాగా ఉండాల్సిన అవసరం లేదు అంటాడు. నువ్వెవరికి భయపడాల్సిన పని లేదు, నిజం చెప్పు అని చెప్పి నిలదీస్తాడు. ఇంకా జనార్దన్ మాటలకు రియాక్ట్ అయినా ఇంకా సుమతి మీ ఒక్కరి ముందే ఎందుకు, అందరి ముందు నిజం చెప్తాను కిందకి తీసుకువెళ్తుంది. ఇంకా సీత మహాలక్ష్మి ఇంకా అందరినీ పిలుస్తుంది. ఇంకా మేడపైన తన గదిలో వచ్చి భుజం పైన చేయి వేశాడని చెప్తుంది. నేను ఆయన భార్య సుమతి అన్నట్లు మాట్లాడారని చెప్తుంది. నేను సుమతిలాగా ఉండడం ఏంటని, ఈయన విచిత్ర ప్రవర్తనకు కారణం ఏంటని నిలదీస్తుంది. సీత కోసం ఈ ఇంటికి వచ్చాను. రాము ఉండమంటే ఇంట్లో మనిషిలాగా ఉంటే నేను సుమతి అంటే ఎలా? ఆయన నాతో చనువుగా ప్రవర్తిస్తే నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఈయన ఇంత చిన్న బుద్ధి చూపిస్తారని అనుకోలేదని కోపడుతుంది. ఇంకా టీచర్ గారితో చనువుగా ప్రవర్తించారా అంటూ సీత వాళ్ళ మామయ్యని అడుగుతుంది. తాను సుమతిలా ప్రవర్తించడంతో తానే సుమతినని అలా ప్రవర్తించానంటాడు. ఇంకా సుమతి మరింత కోపడుతూ ఉంటుంది. అసలు సుమతి ఎవరో ఎక్కడ ఉందో నాకు తెలియదు, నేను తనలా ఉండటం ఏంటని ఇంకా కోపంగా మాట్లాడుతుంది. ఏ రకంగా నన్ను సుమతిలా అనుకుంటున్నారని నిలదీస్తుంది. నాతో అసభ్యంగా ఎలా ప్రవర్తిస్తారని చెప్పి అడుగుతుంది. మావయ్య చేసిన తప్పేనని అందుకు మా అందరి ముందు క్షమించమని సీత ఇంకా సుమతిని కోరుతుంది. ఈ ఒక్క విషయం ఇక్కడితో వదిలేయాలని అంటుంది. మావయ్య అలాంటి వాడు కాదని, ఇది ఆయన సొంత ఆలోచన కూడా అయ్యి ఉండదని ఇంకా అంటుంది. టీచర్తో అలా మాట్లాడమని ఎవరు చెప్పారంటూ ఇంకా సీత జనార్దన్ నిలదీస్తుంది. మీరు అలాంటి వారు కాదని మా అందరికీ తెలుసు, నిజం దాచి చెడ్డవారు అవ్వకండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా జనార్దన్ విద్యాదేవి గారిపై నాకు అలాంటి చెడు ఉద్దేశం ఏమీ లేదు ఇంకా అనగానే సీత మరి టీచర్ గారితో ఎందుకు అలా ప్రవర్తించారు మావయ్య అని అడుగుతుంది. ఇంకా జనార్దన్ అది మహానే అలా మాట్లాడమని సలహా ఇచ్చిందని చెప్తాడు. ఇంకా సీత ఏంటత్తయ్య ఇదంతా మీ ప్లానేనా, మీరే మామయ్యని అలా ప్రవర్తించమని చెప్పారా అని చెప్పి అంటే ఇంకా మహా నాకు ఆమె ప్రవర్తనపై అనుమానం వచ్చింది, అందుకే ఆయన్ని అలా చేయమని చెప్పాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా సుమతి మీకు అనుమానం వచ్చేలా నేనేం చేశానండి అంటే ఇంకా మహాలక్ష్మి నువ్వు అప్పుడప్పుడు సుమతిలా ప్రవర్తించావు అంటే ఇంకా సుమతి ఆ సుమతి ఎలా ఉందో ఎలా ప్రవర్తిస్తుందో నాకు తెలియదు, నేను నాలాగే ఉన్నాను అంటే ఇంకా అర్చన మహాకి అనుమానం రావడంతో తప్పేముంది అని చెప్పి అంటుంది. ఆమెకి అనుమానం వచ్చేలాగా విద్యాదేవి ప్రవర్తన ఉంది కాబట్టి అది తీర్చుకోవాలనుకుంది, అందులో తప్పే ఉంది అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా సీత రేపు ఎవరైనా నీ దగ్గరికి వచ్చి నా భార్యలా ఉన్నావని అలా ప్రవర్తిస్తే నీకెలా ఉంటుంది చిన్నత్త, మా టీచర్కు ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించు అని అంటుంది. ఇంకా అర్చన మహాకు డౌట్ వచ్చి అలా చేసిందని చెప్పింది అంతే కదా, ఈ గొడవ ఇంతటితో వదిలేయండి అని అంటే ఇంకా సీత ఎలా వదిలేస్తాను చిన్నత్త, ఈరోజు మావయ్య టీచర్ గారి గురించి ఎవరో ఏదో అంటే ఎంతో గొడవ చేశారు, ఆఖరికి టీచర్ గారినే ఇంటి నుంచి గెంటేయాలని అనుకున్నారు కదా, అదంతా నేను ఎలా మర్చిపోతాను అంటే ఇంకా జనార్దన్ అంటే ఇప్పుడు ఏం చేయమంటారని అంటే ఇంకా సీత మీరు చేసిన పని వల్ల టీచర్ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఆవిడకి క్షమాపణ చెప్పాలి అని అంటే ఇంకా జనార్దన్ I am sorry Vidyadevi గారు, ఈ విషయంలో తొందరపడి అలా మాట్లాడాను, దయచేసి క్షమించండి అంటే ఇంకా సీత మామయ్య గారు మాత్రమే కాదు మహాలక్ష్మి అత్తయ్య కూడా క్షమాపణ చెప్పాలి అని అంటే ఇంకా అర్చన మహా ఎందుకు సారీ చెప్పాలి అని అడుగుతుంది. ఇంకా సీత ఈ ప్లాన్ చేసింది ఆవిడే కదా అని అంటే ఇంకా అప్పుడు అర్చన బెదిరిస్తున్నావా సీత అని అంటే సీత చేసిన తప్పుకు సారీ చెప్తే గౌరవంగా ఉంటుంది అని అంటున్నానంటే ఇంకా మహా జరిగిన దానికి సారీ అంటుంది. ఇంకా జరిగిన దానికి సారీ టీచర్ గారు అని సీత చెప్పడంతో జనా కూడా ఇంకా మరోసారి ఆమె క్షమాపణలు చెప్తాడు.
నేనే తొందరపడి తప్పుగా ఆలోచించానని చెప్పి అంటాడు. అందరి ముందు పరువు పోయినందుకు ఇంకా మహాలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆవిడ వెనకే వెళ్ళిన విద్యాదేవిని మహాలక్ష్మి మళ్ళీ ఎందుకు వచ్చారని అడుగుతుంది. అందరి ముందు చెప్పలేని కొన్ని విషయాలు మీకు చెప్దామని వచ్చానంటుంది. సాటి మహిళ పట్ల ఇంత నీచంగా ఎలా ప్రవర్తిస్తున్నారని చెప్పి అడుగుతుంది. ఇంకా సుమతి నా అనుమానం రావడంతో తప్పేముందని ఇంకా మహాలక్ష్మి ప్రశ్నిస్తుంది. ఇంకా ఇప్పుడు విద్యాదేవి మీకు అనుమానం వస్తే డైరెక్ట్గా మీరే నన్ను అడగాలి కానీ జనార్దన్ గారిని ఇందులో ఇన్వాల్వ్ చేయడం కరెక్టేనా అని అంటుంది. ఇంకా అప్పుడు మహా ఆయన సుమతి భర్త అని అంటే ఇంకా అప్పుడు విద్యాదేవి కావచ్చు, కానీ ఒక ఆడదాన్ని పరీక్షించడానికి మగవాడిని పంపచ్చా, ఇదేనా మీ సంస్కారం అని అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి అందరి ముందు మీకు సారీ చెప్పాను కదా మళ్ళీ ఎందుకు వచ్చారని అంటే ఇంకా అప్పుడు సుమతి అందరి ముందు మీ పరువు పోకూడదని ఏం మాట్లాడలేదు, ఆయన సుమతి భర్తే అయితే సుమతి ప్రాణ స్నేహితురాలివి కదా, సుమతి ఎలా ఉంటుందో ఎలా ప్రవర్తిస్తుందో మీకు బాగా తెలుసు కదా, డైరెక్ట్గా మీరే ఎందుకు టెస్ట్ చేయలేదు, సుమతిని ఎదుర్కొనే ధైర్యం లేదా అని అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఏం మాట్లాడుతున్నారు, సుమతి అంటే నాకు భయం లేదు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, సుమతి పేరు చెప్పగానే మీరు ఉలిక్కి పడుతున్నారు, కొంపదీసి ఆవిడ విషయంలో మీరు కానీ ఏమైనా చేశారని అంటే అప్పుడు సీత కరెక్ట్గా అడిగారు టీచర్, మా అత్తయ్య మీద నాకు కూడా ఇదే అనుమానం వస్తుంది, ఏదో జరిగే ఉంటుంది, లేకపోతే సుమతి అత్తమ్మ పేరు చెప్తే చాలు ఎంతో భయపడుతుంది, ఇంతకీ మా అత్తమ్మను మీరు ఏం చేశారు, కిడ్నాప్ చేసి ఎక్కడైనా దాచిపెట్టారా లేక చంపేశారా అని అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఏ అంటుంది. ఇంకా సీత ఎందుకు అత్తయ్య అంత కోపం, మీరు సుమతి అత్తయ్యను ఏదో చేశారు కదా అని అంటే మహా ఇంకా నోర్ముయ్ ఇక ఆపు, అనుమానించడానికి కూడా ఒక హద్దు ఉంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సీత మీరు అయితే అందరినీ అనుమానించవచ్చు, మేము మాత్రం మిమ్మల్ని అనుమానించకూడదు, ఇది ఎక్కడి న్యాయం అత్తయ్య అంటుంది. మహాలక్ష్మి ఇంకా సుమతి నా స్నేహితురాలు, తనని ఎంతగానో నమ్మిన మనిషిని నేను అని అంటే ఇంకా అప్పుడు సుమతి నమ్మించి మోసం చేయడం మనుషులకి కొత్త ఏం కాదు కదా అని అంటే ఇంకా మహాలక్ష్మి మీరు ఈ మహాలక్ష్మి గురించి మాట్లాడుతున్నారని మర్చిపోకండి అని అంటే ఇంకా అప్పుడు సీత మీరు మనిషి కాదా ఏంటత్తయ్య, మీకు మోసం చేయడం రాదా, ఏదో ఒక రోజు సుమతి అత్తమ్మ వస్తుంది, ఆ రోజు అన్ని విషయాలు బయటికి వస్తాయి. అక్కడి నుంచి ఇంకా మహాలక్ష్మి జనార్దన్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా అక్కడ జనార్దన్ కూడా సుమతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తాను బ్రతికే ఉన్న ఇంటికి ఎందుకు రావడం లేదని ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇక్కడికి రావడానికి తనకు అభ్యంతరం ఏమిటో తెలియడం లేదని ఇంకా మహాలక్ష్మితో అంటాడు. నిన్ను ఒక విషయం అడుగుతాను, ఏమనుకోవద్దు, నాకు తెలియకుండా సుమతితో నువ్వు ఎప్పుడైనా గొడవ పడ్డావా అని చెప్పి అడుగుతాడు. ఇంకా జనార్దన్ మాటలకు ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.